ముఖ్యంగా కోస్తాంధ్రలో ధాన్యపు రైతు యొక్క ఇబ్బందులు పరిశీలించడం కోసం మేము తెనాలి నియోజకవర్గం రావడం జరిగింది. దావులూరు గ్రామాన్ని పూర్తిగా పరిశీలించడం జరిగింది. ధాన్యం దిగుబడి ఈ సంవత్సరం తగ్గింది. కారణం ఏంటంటే అకాల వర్షాలు, తుఫాన్లు వల్ల దిగుబడి కూడా విపరీతంగా తగ్గటం. దానితో పాటు ఇవాళ ఉన్న దుస్థితి ఏమిటంటే రైతు యొక్క దుస్థితి, ముఖ్యంగా ధాన్యం పండించినటువంటి రైతు యొక్క దుస్థితి, పేరుకు కొనుగోలు కేంద్రాలు పెట్టారు తప్ప కొనుగోలు దగ్గర సక్రమంగా జరగటం లేదు. పౌర సరఫరాల శాఖ ధాన్యపు రైతుని ఆదుకోవటంలో పూర్తిగా విఫలమైందని చెప్పక తప్పదు. కారణం ఏంటంటే మేము ఇప్పుడే ఒక రైతు సేవా కేంద్రం, వారి భాషలో, మా భాషలో రైతు భరోసా కేంద్రం వెళ్ళి పరిశీలన చేశాం. అక్కడ ఆ ప్రాంతంలో సుమారుగా ఐదు వేల ఇరవై టన్నుల పంట పండే అవకాశం ఉన్నటువంటి ప్రాంతంలో ఈ ఎనిమిది రోజుల్లో వారు కొన్నది రెండు వందల పదిహేడు టన్నులు, ముప్పై ఆరు మంది రైతుల దగ్గర మాత్రమే కొన్నారు. ఇలా కొంటే ఎప్పటికీ పూర్తవుతుందో చెప్పలేనటువంటి పరిస్థితి. తేమ శాతం, మాయిశ్చర్ శాతం పదిహేడు కన్నా లోపు ఉంటేనే కొంటాం, పదిహేడు పైన ఉంటే కొనం. అంటే చూస్తున్నాం కదా మనం, రోడ్డు పొడవునా ఆరేసుకున్నారు, స్థలాలు దొరకటం లేదు. కొన్ని చోట్ల మట్టి శాతం ఎక్కువ ఉందని జల్లించుకోమంటే అక్కడ జల్లించుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఇంకొక చిత్రమైన విషయం ఏంటంటే పదిహేడు శాతం ఇక్కడ కేంద్రంలో వస్తే లారీ ఎత్తి పంపిస్తే అక్కడ ఇరవై మూడు శాతం వస్తుందంట మిల్లు దగ్గర. ఇరవై మూడు శాతం వస్తే ఆయన ఏమంటాడంటే తిప్పి పంపించేస్తానంటాడు. రైతు ఏమో తిప్పి పంపించమాకండి సార్ అంటే మరి మేము నాలుగు కిలోలు ఐదు కిలోలు తగ్గిస్తామంటే ఒప్పుకుని అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి, దుస్థితి కొన్ని ప్రాంతాల్లో వస్తుంది, అన్ని ప్రాంతాల్లో కాదు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఎందుకై అంత స్లోగా జరుగుతుందని మేము అడిగితే గోతాలు రావటం ఆలస్యమైంది. రెండు లారీలు, జీపీఎస్ ఉన్నటువంటి లారీలు సక్రమంగా సరైన టయానికి రావడం లేదు. ఇవన్నీ సరైన టయానికి రావటం పోవటం వల్ల కొనుగోళ్లు మెత్తబడిపోయాయి, కొనుగోళ్లు ఆలస్యమవుతున్నాయి. ఈ లోపల బంగాళాఖాతంలో తుఫాను పడుతుంది, మబ్బు కట్టింది, ఎప్పుడు వర్షం పడిద్దో తెలియదు. వర్షం పడితే పదిహేడు శాతం కాదు, ఇంకా ఎక్కువ శాతం అయ్యేటట్లు అవకాశం ఉంది. నూర్చుకున్న వాళ్ళందరూ రోడ్ల మీద పెట్టుకున్నారు. పట్టాలు కప్పుకుందామంటే పట్టాలు ఇంకా రాలేదు, వస్తున్నాయి అని అంటున్నారు. ఏదో మంచుకైతే తెల్ల పట్ట పట్టుకు కప్పేసుకుని దాన్ని సర్దుకుంటారు తప్ప వర్షం ఏదైనా పొరపాటున పడితే అసలు మళ్ళీ రైతు ఆ పెట్టుబడి ఇవాళ ఎలాగూ రాదు, నష్టం వస్తుంది, రూపాయి కూడా రానటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి నెట్టబడేటటువంటి ప్రమాదం కనిపిస్తూ ఉంది. ప్రభుత్వం చురుగ్గా వ్యవహరించడం లేదు.
దురదృష్టం ఏంటంటే పౌరశాఖ, పౌర సరఫరాల శాఖ సరైనటువంటి చర్యలు తీసుకోవడం లేదు. యుద్ధ ప్రాతిపదిక మీద తీసుకోవాలి. సంచుల కోసం ఆగకూడదు, లారీల కోసం ఆగకూడదు, తేమ కోసం ఆగకూడదు. తేమ కోసం ఆగారనుకోండి మళ్ళీ తేమ పెరిగే పరిస్థితులు వస్తున్నాయి బంగాళాఖాతంలో వాయుగుండం పట్టడం వల్ల. ఇలాంటి దుస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా మేము ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులం ఇవాళ పరిశీలన చేసి ఇది మీ ద్వారా ప్రభుత్వానికి తెలియపరచాలనేటువంటి ఉద్దేశం. ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తే ప్రభుత్వానికి కాస్త అదేదో దున్నపోతుకి పుల్లబెట్టి పొడిస్తేను ముళ్ళుకర్ర పెట్టి పొడి పొడిస్తే కాస్త ముందుకు కదిలిద్ది, ఆ రకంగా అయినా ప్రభుత్వం కదులుతుందనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు ప్రత్యేకంగా మరి తెనాలి నియోజకవర్గంలో శివతో పాటు దావులు రావడం, మేమందరం కూడా దాన్ని పరిశీలించి మీడియా ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. రైతు పరిస్థితి చాలా దౌర్భాగ్యంగా ఉంది. దురదృష్టవశాత్తు ఈ సంవత్సరన్నర కాలంలో ఏ రైతు బాగోలేదు.